ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న పెద్ద సైజు కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. చూడడానికి మంచి సైజులో దిట్టంగా అయితే ఉన్నాయి. పెద్ద సైజు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఎవరునా?
దేనుకున్నా.
దేవనకొండ ఫ్రెండ్స్. మరి దేవనకొండ నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా? రైతా? రైతు. ఏం చెప్తుంది రేటు?
1.50 చెప్పిన.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చి 1,50,000, 1,50,000 చెప్తున్నారు. మరి పళ్ళు?
వాళ్ళు నేసిన.
అన్నీ సేద్యం బాగా చేస్తాయా ఫ్రెండ్స్? మరి రైతు ఎద్దులు సేద్యం పనులకు పక్కా గ్యారంటీ.
బాగా చేస్తా.
ఇంట్రెస్ట్ పర్సన్ నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి అవునా కిలారా అబ్బా?
కిలారి.
అవునా?
చెప్పేకి రాదన్నా.
ఏమన్నా వచ్చిండారా మీ వాళ్ళు ఎవరైనా?
నెంబర్ చెప్పేకి రాదు.
ఎవరు లేక
సెల్లు ఉండదు, ఇస్తారు కొట్టుకోండి.
ఫ్రెండ్స్, మరి అన్న వాళ్ళైతే బయటకు వెళ్ళారట. ఎద్దులైతే మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి. మరి తర్వాత అయితే వచ్చినాక నెంబర్ అయితే ఖచ్చితంగా మనం సేకరిద్దాం వాళ్ళ దగ్గర నుండి. మరొకసారి వచ్చి కూడా మీకోసము నెంబర్ అయితే తీసుకుందాము. చెప్పే కదా మళ్ళీ నెంబర్ సేకరిద్దానికి వస్తానని. మరి నెంబర్ అయితే ఇప్పుడు మనం తీసుకుందాం ఫ్రెండ్స్. మరి చెప్తారట, అన్న వచ్చినాడట. 96
96 18
18
34 10 30.
34 10 30. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.